రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం సముద్రలింగాపురం గ్రామాలకు చెందిన సింగసముద్రంలో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలతో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని Karimnagar parliament co incharge Konduri Gandhi Bapu కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తామని మోసం చేసిందని, దళిత బంధు పేరుతో దళిత ప్రజలను మోసం చేశారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని నిరుపేదలకు స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుందని, స్థలం లేని వారికి లక్ష రూపాయల స్థలం కొనుగోలు చేసి అందిస్తుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తోందని, అన్ని వర్గాల వారికి ఆర్థికంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించారో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలు మంచి ఫలితాలను అందిస్తారని ఆశిస్తున్నామని తెలుపుతూ కూలీలకు అల్పాహారం, మజ్జిగ, కూల్ డ్రింక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగంపేట ఎంపీటీసీ మొరుగు నాగభూషణం, గ్రామ శాఖ అధ్యక్షులు పుల్లూరు సంతోష్, సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా ఇక కొద్దిగా ఉప్పు సారీ.
లాంటిదే ఒకటి కమిటీ ఇస్తాం. మీ ఊరు నుంచి కూడా ఒక వ్యక్తి ఉంటాడు. ఏదైనా కానీ దానిలో అది మనం ఇంతకుముందు ఏం చెప్తుంటే మనం ఆఫీస్కి పోతాం, సెక్రటరీ దగ్గరికి పోతాం, అయ్యో నా పింఛన్ రాలేదని ఎనిమిదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఏముంది, ఆన్లైన్లో ఉందని చెప్తాడు జవాబు. మళ్ళీ ఏమైనా అయిందా అయిందా ఎక్కడ ఉందా అని పరిస్థితి. కానీ ఇప్పుడున్నటువంటి ఇంప్లిమెంటేషన్ కమిటీ అనేది ఏదైతే కరెక్టే కరెక్టే.
ఇబ్బంది ఇబ్బంది కాదు, ఉన్నాయి కొంతమంది ఉన్నాయి.
మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పిన దాదాపు ఎనభై వేల మందికి మన సెస్ పరిధిలో ఎనభై వేల మందికి అయింది, మనకు లక్ష మందికి కావాలి, ఇంకా ఇరవై వేల మంది ఉన్నారు. మరి మీరు రోజు చెప్తున్నది విషయాలు తెలుసు. అయితే మూడు నాలుగు నెలలనే మరి ప్రభుత్వంలో ఇన్ని పది సంవత్సరాలు పాలించినటువంటి పాలకులకు మరి అపోజిషన్లో కూర్చోవాలంటే మరి మింగుడు పడక అసత్యాలు చెప్పుకుంటూ ఈ హామీలు అయితే లేవు, రుణమాఫీ కాదు, ఇది రెండు వేల ఐదు వందలు వస్తలేవు, ఈ గ్యాస్ సరిగ్గా మరి ఐదు వందలు అనేది అందరికీ అందుతలేదు అనేటి చెప్తున్నారు. కాబట్టి వాటికి మరి నేను ఈ పార్లమెంట్ నియోజకవర్గం కో ఇన్ఛార్జ్గా మీకు కొన్ని సమస్యలు ఒకటి బై ఒక్కొక్క ప్రతి దానికి ఒక్కొక్క గ్యారంటీకి ఏ విధంగా ఇదివరకు ముందుకు తీసుకుపోయినాం, రేపు భవిష్యత్తులో అంటే ఈ పదిహేను నెల ఆగస్టు పదిహేను వరకు ఏవే విధంగా చేయబోతున్నదని చెప్పే కార్యక్రమాలనే మరి ఇక్కడికి అన్ని వినండి. విని మొన్నటి మరి ఎన్నికల్లో మాత్రం మాకు మరి మీ అండదండలతో.